దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం అనేక సార్లు వింటూ ఉంటాం కదా, తన కోపమే తనకు శత్రువు అని. మన కోపమే లేకపోతే నా కోపమే నాకు శత్రువు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మన శరీరమే మనకు శత్రువుగా ఉంటే, నీ శరీరమే నీకు శత్రువు అయితే మన శరీరం మనకు శత్రువుగా ఉంటుందంటారా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన శరీరమే మనకి శత్రువు అయితే మనం ఎక్కడికి వెళ్ళాలో, మనం ఏ పని చెయ్యాలో ఆ పని జరగనిస్తుందా? మన శరీరమే మనకి శత్రువుగా ఉంటే మన యొక్క గురి ఏమిటి, మన యొక్క గోల్ ఏమిటి? ఈ లోకాన్ని జయించి పరలోక రాజ్యం మనం వెళ్ళాలి. ఈ లోకాన్ని జయించి ఇహలోక మాలిన్యం అంటుకోకుండా దేవతి దేవునికి నచ్చిన విధంగా మనం జీవించాలి. అంటే మన శరీరము మనకి శత్రువుగా ఉండకూడదు. మనం అనేకసార్లు విన్నాం కదా, యోసేపు గారి జీవితంలో మనం చూస్తే ఒకసారి వాక్యం చదువుదాము. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 7వ అధ్యాయము 24 వచనంలో, అయ్యో అయ్యో మనం ఎప్పుడు అంటామండి? ఎంత బాధ ఉంటే అయ్యో, ఎవరు జరగకూడదు జరిగితే అయ్యో అంటాం మనం, అయ్యో ఇలా జరిగింది వాళ్ళకి. కానీ పౌలు గారు అంటున్నారు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును. పౌలు గారు తర్వాత ఇంకెవరైనా అసలు ప్రభువునటువంటి యేసుక్రీస్తు వారు తర్వాత అంత అపోస్తులుగా మరి నిజంగా అంత సేవ చేశాడంటే, ఇదిగో నేను క్రీస్తు పోలు నడుచుకునే ప్రకారంగా మీరు నన్ను పోలు నడుచుకోమన్నాడంటే అంత ధైర్యం ఉందంటే ఈ దినాన్ని ఎవడైనా చెప్పగలడండి? మనం ఎవరూ చెప్పలేమండి. ఎందుకు? మనలో ఏదో స్వార్థమో, అబద్ధాలో, దొంగతనమో, వ్యభిచారమో, లేకపోతే ఏదో ఒకటి, సమయానికి వచ్చేస్తామంటాం, సమయానికి రాము, మాట ఇచ్చేస్తాము నెరవేర్చము, లేకపోతే మేలైనది చేయగోరి అది చేయకపోతే పాపం అన్నాడు, నాకెందుకులే నేను తినేసాను ఉన్నాను కదా అని అనుకుంటాం. కానీ పౌలు గారు అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కాదు. అందుకే అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును. ఏంటి? ఇట్టి మరణమునకు లోనగు శరీరం, ఈ శరీరం ఎక్కడ తీసుకెళ్ళిపోతుందంట? మరణంలోనికి తీసుకెళ్ళిపోతుందంట, నిత్యాగ్నిలోకి తీసుకెళ్ళిపోతుందంట. దీని నుండి నన్ను ఎవడు విడిపింపగలడు? దీన్ని జయిస్తేనే కానీ మనకు విడుదల ఉండదండి. యోసేపు గారు చూస్తే పోతీఫరు భార్య నిజంగా ఆవిడ ఆ యోసేపు గారు పట్టుకున్నప్పుడు పారిపోయాడు. అంటే మనం చూస్తే తినాలనిపిస్తుంది, వద్దు నాకు షుగర్ ఉంది, లేదా నేను తినకూడదు, డైట్ చేయి ఏదో అంటారు. ఇంకా కానీ ఏం చేస్తారు? కొన్ని సందర్భాల్లో తినేస్తూ ఉంటాం. మనసేమో వద్దు అంటుంది, శరీరం ఏమో తిను అంటుంది. ఎన్నిసార్లు పాపానక లోకానక తినేదగ్గ అన్ని విషయాల్లో పడిపోతూ ఉంటాం. శరీరం ఏమో తినంటది, ఆత్మ ఏమో వద్దు అంటుంది. ఆత్మ అంటే ఎవరు? నువ్వే. గలతీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. 5వ అధ్యాయము, గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16 వచనంలో, నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మానుసారంగా మనం నడుచుకున్నట్లయితే శరీరేచ్ఛను మనము నెరవేర్చము. లేకపోతే ఆత్మ లేదు ఏముందని ఇక్కడ మనం బ్రతుకున్నంత వరకు మన ఇష్టంగా తినటము తాగటము ఇష్టాసరంగా తిను త్రాగు సుఖించు అన్నాడు కదా, అలా ఉన్నారండి చాలామంది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము ఆత్మానుసారంగా నడుచుకుంటే మనము శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఏంటండి? శరీరమేమో ఆత్మకంట, శరీరము ఆత్మకును ఆత్మ శరీరకు విరోధం అంటాం. దీనికి ఒకటొకటి విరోధం అంటే మన ఆత్మకి మనకు శత్రువు ఎవరు? మన శరీరమే. పక్కింటోడు, పొరుగోడు, వేరే దేశమోడు, మన ఇంటి ఎదురుకున్నవాడు కాదు. మనం ఏం చేస్తాం? మనం ఎదురింటి వాళ్ళని చూస్తాం. ఇల్లు కట్టుకున్నాం, నీ నీళ్ళు నా దాంట్లో పడకూడదు, నువ్వు ఉండేదేమో ఎక్కడో ఉంటావు, ఆ వర్షం నీళ్ళు నీ స్థలంలో పడకూడదు అంటాం. ఇదండి మనకు ఉండే శత్రుత్వం. కానీ ఇక్కడ మన శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా ఆపేక్షించును. అంటే మన యొక్క ఆత్మకి ఎవరు శత్రువు? శరీరము శత్రువు అంట. ఇదిగో దీని నుండి నన్ను ఎవరు తప్పింపగలడు అని పౌలు గారు అంటున్నారండి. శరీరమే ఆత్మకు విరోధంగా ఉంటే మనం జయించగలమా? జయించాలండి. అప్పుడే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం ఏ దేహంలో ఉన్నామో, ఏ శరీరంతో ఉన్నామో అదే శరీరము మనకి శత్రువుగా ఉందంటే దీని నుండి విడుదల పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? నలగొట్టుకోవాలి. ఆశలు పుట్టిస్తుందా శరీరము? నలగొట్టుకోవాలి. చూడు, తిను, అనుభవించు, అయినా సరే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము నలగొట్టుకోవాలండి. ఇదిగో మనం ఏ దేహంలో ఏ శరీరంతో ఉన్నామో అదే మనకు శత్రువు అయితే మనం ఎలాగండి? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథంలో మనం చూస్తే, యెషయా గ్రంథము యెషయా గ్రంథం 14 అధ్యాయంలో 17 వచనంలో మనం చూస్తే, యెషయా గ్రంథం 14 అధ్యాయము 17 వచనంలో, భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణమును పాడు చేసిన వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలములకు పోనీయని వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదంట? తమ నివాస స్థలానికి వెళ్ళనివ్వట్లేదంట. ఎవడో సాతానుగాడు చెరపట్టేశాడు మనల్ని. ఎవడైతే పాప బంధకాల్లో పడిపోయాడో ఎక్కడికి తమ నివాస స్థలాలు అంటే పరలోకానికి వెళ్లకుండా వీడు ఏం చేస్తున్నాడో ఆపేస్తున్నాడు. అమ్మో అయ్యో ఎంత దౌర్భాగ్యం నేను, ఇట్టి మరణముకు లోనగు నా శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడో? ఆత్మ శరీరమేమో ఆత్మకి, ఆత్మేమో శరీరానికి ఒకదానికొకటి విరోధం. అమ్మో నేను పాపం చేయకూడదు, నేను దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాను కదా, నేను అబద్ధాలు ఆడకూడదు, ఒకరి దగ్గర డబ్బులు దొంగిలించకూడదు, నా సంతోషాలు తీర్చుకుంటానికి ఇష్టాసనంగా మాట్లాడకూడదు, ఇదిగో నేను దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాను కదా, పవిత్రమైంది కదా, నా బ్రతుకు నేను మార్చుకోవాలి కదా అని మన మనసు ఏం చేస్తుంది? గద్దిస్తుంది. శరీరం పర్వాలేదు, ఎవడు చూశాడు, తిను, తాగు, ఈసారికి అబద్ధమాడు, ఈసారికి తప్పు చెయ్యి, ఈసారికి పాపం చెయ్యి అని ఆత్మేమో వద్దంటే శరీరమేమో పర్వాలేదులే అంటే ఒకదానికొకటి విరోధం. ఆత్మేమో వద్దంటుంది, శరీరమో చెయ్యి అంటుంది. మరి విరోధమే కదా. నేను చేయమనేది నువ్వు చేయకపోతే విరోధమే కదా, అక్కడే కదా. ప్రియా సహోదరి సహోదరులారా, నీ శరీరమే నీకు శత్రువు. మరి శరీరాన్ని నువ్వు నలగొట్టుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో తాను చెరపట్టిన వారు తమ నివాస స్థలములకు పోనీయని వాడు ఇతడైనా సాతానుగాడు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది మత్తయి సువార్తలోను 5వ అధ్యాయం 29 వచనంలో, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లు ఏం చేయమన్నాడు? తీసేయమన్నాడు, పెరికి పారేయమన్నాడు. అంటే ఇలా లాగేమని కాదు, ఇది ఆలోచనలు, ఆ చూపులు. యోబు గారు ఇదిగో నా కళ్ళతో నేను ఒక నిబంధన పెట్టుకున్నాను, నీ కంటి ద్వారా ఏమంటది? చూడు చూడు, నీ పంటి తిను తిను, గ్యాప్ ఎందుకు మనకి, ఇదైపోవాలా. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన కొడుకుని కనుక అభ్యంతరపరిచినట్లు తీసే, ఆలోచన తీసే, నీ శత్రువే, నీ అవయవాలే నీకు శత్రువు అయిపోతున్నాయి. నిన్ను ఎక్కడికి వెళ్ళకుండా చేస్తుంది? పరలోకం వెళ్ళకుండా. ఎందుకు? రోమపత్రికలో 7వ అధ్యాయం 23 వచనంలో చూస్తే, వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. వేరొక నియమము ఎవడు పెట్టేశాడు? వేరొక నియమము సాతాను గారు పెట్టేశాడండి. వేరొక నియమము నా అవయములో ఉన్నట్టు నాకు కనబడుచున్నదే అని పౌలు గారు అంటున్నారు. వేరొక నియమము నా అవయములో ఉన్నట్టు నాకు కనబడుచున్నదంటే ఎవడు పెట్టేశాడు ఈ నియమాన్ని? సాతానుగాడు పెట్టేశాడండి. సాతానుగాడు పెట్టేశాడు ఆ నియమం. దాని నుండి మనం విడుదల పొందుకోవాలి. శరీరాన్ని నలగొట్టుకొని శరీరేచ్ఛలకు మనం లోనైపోకుండా వాటిని జయించినట్లయితే, లేకపోతే మన శరీరమే మనకు శత్రువు. వాక్యమా చదవాలా? చదువు స్టార్ట్ చేస్తావు, నిద్రపో, కళ్ళు అంటాయి, అలసిపోయావు కదా. చూసారా శరీరం ఏం చేస్తుంది? నిన్ను బలహీనపరుస్తుంది. అటువంటి శరీరానికి మనం ఏం చేస్తున్నాము? బా ఎన్ని భోగాలండి, అంటే సుఖాలు కల్పిస్తున్నాం మనం ఈ శరీరానికి. ఎన్ని భోగాలండి, ఎన్ని సుఖాలు మనం కలిగజేస్తున్నామండి. గలతీ రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరియు నేను చెప్పినదేమనగా, గలతీకి రాసినటువంటి పత్రికలో, యాకోబు రాసినటువంటి పత్రికలో, యాకోబు పత్రికలో 4వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మన యొక్క మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నాయి అంటున్నారు. శరీరం అండి, శరీరమే కదా. అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు పోరాటమే. పాదం ఏమంటుంది స్త్రీలకి? గోల్డ్ రంగు పెట్టుకోండి, కాళ్ళకి మెట్లు పెట్టుకోండి, మళ్ళీ కాలుకి పెట్టుకుని మళ్ళీ నడానికి వడ్డానం పెట్టుకోవాలి, మళ్ళీ మెడలో ఓ కనబడిపోవాలి. సీయోను కుమార్తె నువ్వు ఎలా ఉన్నావో మెడ వంచని దానిలాగా ఉన్నావు. వార చూపులు చూస్తుందంట, ఎవడన్నా చూస్తున్నాడో లేదా నా ఇంకు, నేను పెట్టుకున్నాను బంగారం, నేను కట్టుకున్న చీర. అలాగని స్త్రీలే కాదు పురుషులు కూడానే అనేక మంది దేవునికి ఇదిగో శరీరానికి లోనైపోతే ఇట్టి మరణం నుండి నన్ను ఎవడు విడిపింపగలడు? శరీరం ఆత్మకి, ఆత్మ శరీరానికి విరోధంగా ఉంటే మనం ఎలా జయించగలం? సాతానుగాడు మనలో ఒక నియమం పెట్టేశాడు. వేరే ఒక నియమం ఉన్నట్టుగా నాకు కనబడుతుంది, నాకు తెలిసిపోతుంది. అమ్మో నేను ఈ విధంగా మాట్లాడుతున్నానే, ఈ విధంగా ప్రవర్తిస్తున్నానే, ఇది దేవుడు పెట్టిన నియమం కాదే, నువ్వు గ్రహించుకోవాలి. ఇది నా శరీరం నుండి నన్నే ప్రేరేపిస్తుందని నువ్వు గ్రహించుకుంటే పాపంలో పడం. ఇదిగో మీ అవయవాల్లో పోరాడు మీ భోగేచ్ఛలుండే కదా మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేహంలోని అవయవాలు కూడా కోరికలు, కళ్ళు చూడు, ఇదిగో నాలుక రుచికరంగా ఉండాలి. తిను, దేవుని స్తుతించకపోయినా పర్వాలేదు. పాదాల నుంచి ఇదిగో ఇక్కడ వరకు దీనికి కూడా ఏమేసేయాలా? రంగులు వేసేయాలా? ఇదిగో ఇంకా దీనికి మేకప్లు, శరీరానికి కప్పుకుంటాక బా ఈ రోజు వేసింది మళ్ళీ నెల వరకు కనబడకూడదు. నేను కూడా అలాగే అనుకునేవాడిని ఒక టైంలోను, ఈ రోజు వేసింది మరలా నెల రోజులు కనబడకూడదు. దేనికోసం? బయట వాళ్ళ కోసం చూడాలని, అంతే కదా మరి. అయ్యో నాకున్నది ఉతుక్కుంటాం, వేసుకుంటాం. అసలు దాని మీద మనసు ఎందుకు మనం పెట్టాలి? మనసు పెట్టకూడదు మనం. అందుకే దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే కనుక శరీరాన్ని మనం జయిస్తామో, ఈ అవయవాలకి కోరికలు ఉన్నాయంటే అవయవాలకి పాదాల నుండి తల వరకు కూడా నెయిల్ పాలిష్ చేసుకోవాలా, కాళ్ళు గజ్జలు కట్టుకోవాలి, గల్లు గల్లు మనం తిరగాలి, మంచి మంచి ధరించుకోవాలి, అందరూ చూడాలి. ప్రియ సోదరి సోదరుడా, ఈ భూమి మీద మనం జీవించినంత వరకు కూడా మనకి ఈ లోకం శాశ్వతం కాదు. నీ శరీరమే నీ శత్రువు అయితే ఇదిగో మనం ఎక్కడి నుంచి వచ్చామో మన యొక్క నివాస స్థలాలకు వెళ్ళకుండా చేస్తుందంటే మన శరీరం పరలోక భాగం అంతే కదా. పాపంలో పడిపోతాం, పాపంలో పడిపోతే నిత్యాగ్నిలోకి నడిపించేస్తుంది. నేను ఈ సమయంలో ఒక్కసారి మనల్ని మనం అయ్యో నా శరీరమే నాకు శత్రువుగా ఉందేమో దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళకుండా బద్ధకం, ప్రార్థన చేయలేకపోతున్నాను, వాక్యం చదవలేకపోతున్నాను, నేను దేవునికి దగ్గరగా నేను జీవించలేకపోతున్నాను, యథార్థంగా ఉండలేకపోతున్నాను. ఎందుకు? నీ శరీరం, నీ ఆత్మ అంటుంది వద్దు, నువ్వెందుకు దొంగతనం చేస్తున్నావు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు సేవకుడితోటి, ఎందుకు నువ్వు మోహపు చూపులు చూస్తున్నావు, ఎందుకు నువ్వు చూడకుండా చూస్తున్నావు, ఎందుకు నీ శరీరాన్ని నువ్వు సంతోషపరచుకుంటున్నావు, దేవుని కొరకు నువ్వు నలగొట్టుకున్నావు నీ శరీరాన్ని, నీ ఆశలను చంపుకుంటున్నావా? నలగొట్టుకుంటేనండి మన శరీరాన్ని. పౌలు గారు నలగొట్టుకున్నాడు ఆయన. మన శరీరాన్ని కూడా మనం కూడా నలగొట్టుకుంటే శరీరేచ్ఛలు మనం నెరవేర్చము. మనం ఇదిగో మనం వెళ్ళవలసి మన నివాస స్థలానికి మనం వెళ్ళగలుగుతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. నా శరీరమే నాకు శత్రువుగా ఉంటే, నా నివాస స్థలానికి వెళ్ళనకుండా నా శరీరమే, నా అవయవాలే నన్ను ఆపేసినట్లయితే, అయ్యో ఇదిగో ఇట్టి మరణం నుండి నన్ను ఎవరు రక్షించగలరు ఇట్టి పరిస్థితిలోంచి అయ్యా. ఇదిగో నాలో ఒక కొత్త నియమం కనబడుతుంది అయ్యా. ఈ నియమాన్ని పెట్టేసింది మరొక నియమము ఈ సాతానుగడయ్యా, లేనిపోయిన ఆలోచనలయ్యా. వీటన్నిటిని కూడా మాకు విడుదల కలిగించి నీకిష్టమైన బిడ్డలుగా మా నివాస స్థలానికి వెళ్ళడానికి ఎటువంటి ఆటంకం లేకుండా మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున ఇచ్చిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.